చూపిస్తున్నారు. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిర్మదకల మహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనముపాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. స్తవైర్బ్రహ్మాదీనాం, కైలాసానికి చేరాను, కనకమయ సౌధానికి వెళ్ళాను, అక్కడ గణాలతో కలిశాను, శంభోరగ్రే ఉన్నాను, తల మీద రెండు చేతులు జోడించి నమస్కార ముద్రలో ఉన్నాను, విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి అని అంటూ ఉన్నాను. అంటూ ఉన్న సందర్భంలో స్తవైర్ బ్రహ్మాదీనాం, బ్రహ్మాది దేవతల యొక్క స్తవై స్తుతులతో, జయ జయ వచోభి నియమినాం, జయ జయ అనేటువంటి జయకారాలతో, ఆ జయకారాలతో నిండి ఉండేటువంటి వాక్యాలతో పరమేశ్వరుడికి జయము, లేదా సదాశివుడికి జయము, పరమశివుడికి జయము, త్రిలోకస్వామికి జయము అనేటువంటి జయ జయ వచోభి నియమినాం, నియమాలను ఆచరించేటువంటి మునుల యొక్క వాక్యాలతో, గణానాం కేళీభి, శివానందంతో మునిగి ఉండేటువంటి ప్రమథ గణాల యొక్క ఆటలతో నిండి ఉండేటువంటి ఆ కైలాసంలో మదకల మహోక్షస్య కకుది, మద ఎక్కడలేని ఆనందాన్ని కలిగి ఉండేటువంటి, పరమశివుడితో సమానమైనటువంటి ఆనందాన్ని కలిగి ఉండేటువంటి కల అందమైన మహోక్షస్య పెద్ద నంది యొక్క కకుది మూపు మీద కూర్చున్నటువంటి స్థితం ఉన్నటువంటి నీలగ్రీవం నల్లటి మెడగలిగినటువంటి వాడు, త్రినయనం మూడు నేత్రాలు ఉన్నటువంటి వాడు, ఉమాశ్లిష్ట వపుషం పార్వతీ అమ్మవారు దగ్గరగా కౌగిలించుకుని ఉన్న స్థితిలో ఉండేటువంటి స్వరూపం కలిగిన వాడు అయినటువంటి త్వాం నిన్ను కదా పశ్యేయం ఎప్పుడు చూడబోతానో కదా, కదా త్వాం పశ్యేయం. కరధృత మృగం ఒక చేతితో లేడి పిల్లను పట్టుకున్నటువంటి వాడు, మరొక చేతితో ఖండపరశుం కొంచెం విరిగి ఉండేటువంటి గొడ్డలని పట్టుకున్నటువంటి వాడు అయినటువంటి నిన్ను నీ యొక్క సగుణ రూపాలలో సాకార రూపాలలో ఒక ఉత్తమోత్తమమైనటువంటి రూపాన్ని ఎప్పటికీ చూస్తాను కదా అని ఈ శ్లోకంలో గత శ్లోకంలో చెప్పిన దానికి ఎక్స్టెన్షన్గా ఆచార్యుల వారు చెప్పి చూపిస్తున్నారు. ఈ శ్లోకంలో మరింత సాధకుడు ముందుకు వెళ్ళాడు. సాధకుడు కేవలం తన ధోరణి మాత్రమే తాను కలిగి లేడు.
తరణ ధోరణిలో కేవలం విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి అని ఇంత మాత్రమే అనటం లేదు. అక్కడ బ్రహ్మాది దేవతలందరూ ఉన్నారు అనే విషయాన్ని కూడా గమనించాడు. బ్రహ్మాది దేవతలు ఈయన్ని స్తుతి చేస్తున్నారు, పరమేశ్వరుడిని స్తుతి చేస్తున్నారు అనే విషయాన్ని కనిపెట్టగలిగాడు. ఆ కనిపెట్టగలగటం అనే స్థితి ఎప్పటికొస్తుందో అని ఆశిస్తున్నాడు, ఎప్పటికొస్తుందో అని ఒక రకంగా ఆతృతతో ఉన్నాడు. స్తవైర్ బ్రహ్మాదీనాం, అక్కడ చేరినటువంటి మునులందరూ కూడా పరమేశ్వరుణ్ణి జయకారాలతో ప్రోత్సహిస్తున్నారు. పరమేశ్వరుణ్ణి జయ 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 అని అంటూనే ఉన్నారు. అటువంటి జయ జయ స్వామిన్ అని అంటున్నటువంటి నియమాలతో, ఎన్నో వ్రతాలతో, ఎన్నో నియమనిష్టలతో పరమేశ్వర స్థానం చేరినటువంటి మహర్షులందరూ జయ జయధ్వానాలు చేస్తూ ఉండగా, ఆ జయ జయధ్వానాలతో నిండి ఉండేటువంటి ఆ సౌధంలో నా కూడా ఉండేటువంటి, నేను ఎవరితో కూడా చేరాలి అని అనుకున్నానో వారందరూ కూడా గణానాం కేళీభి ఆనందంతో తాండవం చేస్తూ ఉండగా, పరమేశ్వరుణ్ణి చూసినటువంటి ఆనందంలో ఒళ్ళు మరిచిపోయి మై మరిచిపోయి తాండవం చేస్తూ ఉండగా, గణానాం కేళీభి వీళ్ళందరి ఆనందం కంటే కూడా పై స్థాయి ఆనందం కలిగినటువంటి మద కల మహోక్షస్య, మదం ఆనందంతో, కలం చాలా అందంగా ఉండేటువంటి, ఆనందం కలిగిన వాడి ముఖంలో కనిపించేటువంటి అందాన్ని ఇముడ్చుకున్నటువంటి ఆ మహోక్షస్య, మహోక్షస్య పెద్ద నంది యొక్క, ఎంత పెద్ద నంది యొక్క, కైలాస పర్వతమంత పెద్ద నంది యొక్క కకుది మూపు మీద, కైలాసం మీద ఎంత ప్రేమ ఉంటుందో అంత ప్రేమ ఈయన మీద ఉండగా ఆయన మీదే కూర్చుని, కైలాసం మీద కూర్చుంటే నంది మీద ఉన్నట్లే, నంది మీద కూర్చున్నట్లే కైలాసంలో ఉన్నట్లే అనే స్థితిలో ఆయన మీద ప్రేమను పెంచుకున్నటువంటి పరమేశ్వరుడు ఆయన మూపు మీద కూర్చుని ఉండగా, మద కల మహోక్షస్య కకుది, పరమేశ్వరుడే తన మూపు మీద ఉండగా, పరమేశ్వరుడిలో తాను ఉండగా, పరమేశ్వరుడే తానై ఉండగా, పరమేశ్వరుడి అవతారంగా తాను భాసిస్తూ ఉండగా ఆ నంది ప్రదర్శిస్తున్నటువంటి ఆనందాన్ని చూస్తూ మద కల మహోక్షస్య కకుది, ఆ నంది మీద పరమేశ్వరుణ్ణి చూస్తూ స్థితం నీలగ్రీవం, ఆయన యొక్క రూపాన్ని ఎలా చూస్తూ ఉండాలి? నీలగ్రీవం నల్లటి మెడ, విషాన్ని, హాలాహల విషాన్ని మింగకుండా అట్టిపెట్టుకున్నటువంటి మెడ మీద ఆ హాలాహల చిహ్నంగా కల్పించేటువంటి నల్లని మచ్చ, ఆ మచ్చతో కూడినటువంటి మెడ, నీలగ్రీవం మెడను కలిగినటువంటి వాడిని, త్రినయనం తనకే సొంతమైనటువంటి మూడు కనులతో ప్రత్యేకమైనటువంటి వాడిని, ఉమాశ్లిష్టవపుషం తనతో కూడే ఉండేటువంటి జ్ఞానస్వరూపిణి అయిన ఉమా, ఆవిడ ఉమ చేత ఆశ్లిష్టవపుషం. పరమేశ్వర తత్వం, పరమాత్మ యొక్క తత్వం తత్వజ్ఞానంతో మాత్రమే తెలుసుకోవటానికి సాధ్యం.